చాలా పెద్దది. అవుద్దా అవదా? నీ మీద నీకు నమ్మకం ఉంటే ఏమైనా సాధించగలవురా. దాటేశా. అమ్మా చూడండి ఎంత పెద్ద అది, దాదాపుగా ఒక ఆరు అడుగులు ఉంటుంది. ప్రయత్నే సాహసే లక్ష్మి. మీరైతే ప్రయత్నించొద్దు, ఏమీ లేదు, మొత్తం అడవే ఇది. నా బాధల్లా పాములు ఏమైనా కనపడతాయని. ఎంత దూరం వస్తున్నా సరే వెళ్ళేటప్పుడు నా పరిస్థితి ఏంటి, ఎలా వెళ్ళాలి? అమ్మా ఇటు వెళ్దామా పైకి? ఇప్పుడు తప్పిపోయానంటే ఏంటి పరిస్థితి అడవిలో? అమ్మా ఏంది ఇది, ఎటు వెళ్తున్నాను, ఎటు వెళ్ళాలి? ఇప్పుడు ఈ రోడ్లోకి వెళ్తే సేఫ్ జోను, ఇటు వెళ్తే నాకు తెలిసి సేఫ్ జోన్ కాకపోవచ్చు, అవ్వచ్చు. ఇటు వెళ్తే ఏముంటుంది కిక్, ఇటే వెళ్దాం. ఇంకా నాకు తెలిసి ఒక పావు గంటలో ఇటు వెళ్దాం. హైట్ ఉంది, పావు గంటలో మొత్తం పోద్ది. ఈ లోపల నేను పైకి వెళ్ళి ఇంకొక టాప్ వ్యూ క్యాప్చర్ చేస్తే ఈ వీడియోకి న్యాయం చేసిన వాడిని అవుతా. ఇంకా క్లియర్గా కనపడుతుంది సిటీ. ఇంకా పైకి వెళ్దాం. ఇదిగోండి, ఇది కరెక్ట్ ప్లేస్కి వచ్చాం. కనపడుతుంది కదా సిటీ వ్యూ. అదే అండి దుషాన్బే సిటీ. కరెక్ట్గా మన విజయవాడ ఎంత ఉందో అంత ఉంది, చిన్న సిటీ. జూమ్ చేసా, ఇంకా పైకి లేదనుకుంటా. ఇంక ఇటు వెళ్తున్నారు, ఆ పైన ఉందో లేదో కూడా తెలీదు. Hi sir, Victoria Park. ఏంటో భాష రాకపోతే ఇంతే సావు. ఇదేలే అండి, ఇంకా ఇక్కడ ఉంది ఇదేగా ఆ శిల్పాలు, లోపల పార్కు. కానీ వ్యూ పార్క్దే ఉంది ఇప్పుడు దా మనం చూసినాయే కదా. మనకి సిటీ వ్యూ కావాలి. అక్కడ రాడార్లు అవి తిరుగుతుంది, గవర్నమెంట్కి సంబంధించిన ప్లేస్ అని అర్థం చేసుకోవచ్చు మనం. ఆ రాడార్లు ఉంటే అలాంటి దగ్గర వీడియోలు ప్రొబిటెడ్, స్ట్రిక్ట్లీ తీయకూడదు. ఇక్కడ నుంచి కనపడుతుంది కదా రాడారు మీకు. ఇక్కడ నుంచి కూడా మనకి సిటీ వ్యూ అయితే కనపడుతుంది. ఇది ఎక్కకూడదేమో, సమాధుల్లా ఉన్నాయిగా, ఎక్కితే మళ్ళీ అపవిత్రం చేసినట్టు ఉండిద్దేమో. ఇంకా అది ఇంకంతే అండి. సో ఇంకా తిరుగు ప్రయాణం చేద్దాం. ఎటు వెళ్తున్నాను రా బాబు గూగుల్ మ్యాప్ని పట్టుకొని.